నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ రెసిపీ వచ్చేసి టేస్టీ అండ్ హెల్దీ నేతి బెల్లం సున్నుండలండి. చాలా బాగుంటాయి అండ్ తక్కువ గీతో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి నేను చెప్పే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే బెల్లం సున్నుండలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్నటువంటి ఒక ప్యాన్లోకి టూ కప్స్ వరకు మినపప్పును తీసుకోండి. ఇక్కడ నేను పొట్టుపప్పును తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మినుములను కానీ మినపగుళ్ళను కానీ తీసుకోవచ్చండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి కంటిన్యూస్గా కలుపుతూ నిదానంగా వేయించండి. ఇవి వేగడానికి నాకు సుమారు పది నిమిషాల టైం పట్టిందండి. ఒకవేళ మీరు మినుములు కానీ మినపగుళ్ళు కానీ తీసుకున్నట్లయితే ఇవి రోస్ట్ అవ్వడానికి మరికొంత ఎక్కువ టైం పడుతుందనే విషయం గుర్తుంచుకోండి. ఇవి ఎంత బాగా వేగితే మనకు సున్నుండలు అంత టేస్టీగా వస్తాయి. మినప్పప్పు నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు రోస్ట్ అయ్యి ఇలా ఉంటుంది చూడండి. ఈ టైంలో హాఫ్ కప్ వరకు రైస్ని కూడా వేసేయండి. రైస్ వేసేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించండి. మనకి ఇలా వేయించుతున్న టైంలో మంచి అరోమా వస్తుందండి. అయితే ఇక్కడ రైస్ ఎందుకు వేస్తున్నామంటే మనం జనరల్గా సున్నుండలు తింటప్పుడు నోట్లో స్టిక్ అవుతుంటుంది కదా, ఆ ఫీలింగ్ లేకుండా ఉండడం కోసం ఇక్కడ రైస్ని యాడ్ చేసాము. చూసారా, ఇలా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారనివ్వండి.
ఇలా పూర్తిగా చల్లారిన వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసి మిక్సీ పట్టండి. నేనైతే ఇక్కడ
మరీ ఫైన్గా కాకుండా కొద్దిగా బరకగానే మిక్సీ పట్టాను. మీరు కావాలంటే ఫైన్ పౌడర్ లాగా కూడా మిక్సీ పట్టొచ్చు. ఇప్పుడైతే ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుమును యాడ్ చేసుకోండి. అయితే ఇక్కడ మీరు మినుములు కానీ మినపప్పు కానీ తీసుకున్నప్పుడు ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుమును యాడ్ చేయొచ్చు. ఎందుకంటే కప్పు కొలతలతో మినుములు తీసుకున్నప్పుడు పొట్టుపప్పు కంటే కూడా మినుములు ఎక్కువ వెయిట్ ఉంటాయనే విషయం గుర్తుంచుకోవాలి. బెల్లం వేసి మిక్సీ పట్టినటువంటి ఈ పిండి మిశ్రమాన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి వేసేసి అందులోకి హాఫ్ కప్పు వరకు గోరువెచ్చటి గీని అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మిగతా సగం గీని కూడా వేసేసి అంతా కలిసేలా చక్కగా కలిపేసేయండి. ఇప్పుడు చేత్తో కొద్దిగా పిండిని తీసుకుని గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా లడ్డూలా చేయండి. ఇలా బెల్లం వేసి చేసుకున్నటువంటి సున్నుండలు చాలా టేస్టీగా ఉంటాయండి. అండ్ అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. మిగిలిన పిండిని అంతా కూడా ఇదే విధంగా లడ్డూలా చేసేయండి. అంతేనండి, టేస్టీ అండ్ హెల్దీ సున్నుండలు అయితే రెడీ. సున్నుండలు చేయడం చాలా ఈజీ కదా. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, డెఫినెట్లీ మీకు నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.